హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. నైట్ అయితే డిన్నర్లోకి మేము మీల్ మేకర్ పలావ్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు మీల్ మేకర్ తీసుకొని దాంట్లో బాగా వేడి చేసిన నీళ్ళు వేసేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి మంచిగా అవి నానిపోతాయి అనమాట. మరి పెద్ద సైజ్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక 2 ముక్కలైనా కట్ చేయండి, బాగా పెద్దగా ఉంటాయి కదా అవి. అందుకే నేను అవి తీసుకొస్తే కొంచెం అంత టేస్టీగా కూడా అనిపించలేదు అనేసి లాస్ట్ టైము నేను చిన్న మీల్ మేకర్స్ అయితే తీసుకున్నాను. ఇవి చాలా బాగుంటున్నాయి, డీమార్ట్లోనే తీసుకొచ్చాను అనమాట. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసుకోవాలి. ఇది ఇంట్లో కాచిన నెయ్యి. లాస్ట్లో కొంచెం మనకి బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అదనమాట. ఇంకా అడుగు నెయ్యి అయిపోయింది. నెయ్యి ఇంట్లో అయిపోవడం వల్ల ఇంకా లాస్ట్కి ఉన్నది మొత్తం వేసేసాను. అలాగే ఒక 2 స్పూన్లు నూనె కూడా వేసేసుకొని దాంట్లో ఒక 2 లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే మిరియాలు. మా పిల్లలు అరుస్తూ ఉన్నారు, అమ్మ వాయిస్ చెప్తుందని మా దీవెన్ చెప్తున్నాడు. హోల్ మసాలాలన్నీ వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, పెరుగు మాత్రం వేయట్లేదు. బిర్యానీ చేసినప్పుడు మాత్రం కంపల్సరీ మీల్ మేకర్ తోటి పెరుగు యాడ్ చేసుకోవాలి. మనం ఇది డైరెక్ట్ సైడ్ కర్రీలో కానీ ఏదన్నా పులుసు కూరలు కానీ దాంట్లో తినచ్చు, మామూలు ఉట్టిగా కూడా తినేసేయచ్చు. లేదా నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఇంకా నాన్ వెజ్తో కూడా తినొచ్చు అనమాట. ఈ పలావ్ చాలా బాగుంటుంది. ఇంకా కర్రీస్ ఏం లేనప్పుడు సింపుల్గా ఆల్రెడీ మనం ఎప్పుడైనా తీసుకొచ్చుకుంటే ఒక పెద్ద ప్యాకెట్ తీసుకొస్తాం కాబట్టి మీల్ మేకర్స్ ఎప్పుడూ ఉంటాయి ఇంట్లో. ఇప్పుడు చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసి అలాగే వెంటనే క్యారెట్ వేసేసాను. ఇంకా టైం కూడా లేదనేసి ఒక్కొక్కటి ఒక్కొక్క టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. కాకపోతే నేను 3 ఒకేసారి వేసాను. మూత పెట్టేశాను. కాసేపు అయిన తర్వాత మళ్ళీ మూత తీసేసుకొని టమాటో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటో కూడా చాలా అంటే మెత్తగా ఉందన్నమాట, అందుకే నేను కొంచెం పెద్ద పీసెస్ కట్ చేశాను. మరీ చిన్నగా ఉంటే కొంచెం పెద్ద అంటే గట్టిగా ఉంటే కొంచెం చిన్న చిన్న కట్ చేస్తాను, కానీ చాలా సాఫ్ట్గా ఉంది, తొందరగా మగ్గిపోతుంది అనేసి పెద్దదే కట్ చేశాను. ఉడికించి పెట్టుకున్న మీల్ మేకర్ కూడా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లో తీసేసుకోవాలి, వాటర్ లేకుండా. ఇప్పుడు అవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టేయాలి. కొంచెం ఉప్పు వేసామంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడికించేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇంకా మీకు ఏది నచ్చితే అది వేసేసుకోండి. వెజిటేబుల్స్, బీన్స్, కాలీఫ్లవర్ అలా. కాకపోతే ఏది ఎలా చేయాలో అలా చేస్తేనే దాని టేస్ట్ తెలుస్తుంది. ఇవన్నీ మిక్స్ చేసామనుకోండి ఆల్ మిక్స్ అయిపోతుంది అనమాట. ఇంకా మీల్ మేకర్ అంటే ఓన్లీ టమాటో లేకపోయినా క్యారెట్ లేకపోయినా ఏం కాదు. వెజ్ పలావు, వెజిటేబుల్ పలావు అలా అయితే కనుక మొత్తం వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. అంటే కొన్ని గ్రీన్ పీస్ కానీ, కాలీఫ్లవర్ కానీ, బీన్స్ కానీ ఇలాంటివి, ఆలు కానీ అలాంటివి వేసుకోవాలి. నేను క్యారెట్ కొంచెం తింటే మంచిది కదా అనేసి ఒకటైతే యాడ్ చేశాను. ఎక్కువ కూడా వేయలేదు, క్యారెట్ పీసెస్ సగమే కట్ చేసి వేసాను. మీల్ మేకర్స్ ఎక్కువ క్వాంటిటీ ఉండేలాగా చూసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి కాసేపు ఉడికిచ్చేసాను. చూడండి, మొత్తం అంతా ఉడికిపోయాయి. ఆయిల్ కూడా సైడ్కు ఇట్లా వచ్చేసింది పైకి.
మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం అయితే అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లోనే ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి ఒక్కొక్క స్పూన్గా యాడ్ చేసుకున్నాము. అలాగే రెడ్ కలరు కారం అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, నేను ఆల్రెడీ బాస్మతి రైస్ నానబెట్టేసి ఉంచాను. కావాలంటే నార్మల్ రైస్తోనైనా కుక్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. లంచ్ బాక్స్ కానీ లేదంటే మనకి డిన్నర్ కానీ లంచ్కి కానీ బాగుంటుంది. ఎవరైనా వచ్చినా సరే సడన్గా అనుకోకుండా వస్తే అది వెరైటీ చేయాలనుకున్నా కూడా బాగుంటుంది. మెయిన్గా ఈజీగా అయిపోద్ది అనమాట. పెద్ద ఎక్కువ ఏముండదు. ఓన్లీ మీల్ మేకర్స్, ఆనియన్, పచ్చిమిర్చి ఉన్నా కూడా చేసుకోవచ్చు. దీంట్లో మన టమాటో, క్యారెట్ ఇవన్నీ లేకపోయినా. కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టామంటే కారం కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. నేను ఆల్రెడీ బియ్యానికి వాటర్ కరెక్ట్గా కడిగి ఆ కొలత ప్రకారమే బియ్యం కూడా నానబెట్టేసి ఉంచాను. ఇంకా దాంతోపాటే వేసాను అనమాట. వాటర్ కూడా కరెక్ట్గా చూసుకొని ఇంకా దాంట్లోనే వేసాను. అంత సరిపోయేంత వేసాను అనమాట. ఒక గ్లాసు బియ్యానికి, అంటే మనం గిన్నెలో వండుతున్నాం కాబట్టి గ్లాసున్నర నీళ్ళు పడతాయి. కుక్కర్లో అనుకోండి, ప్రెషర్ కుక్కర్లో అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి. బాస్మతి రైస్కి అయితే ఒకటికొకటి వేసుకుంటే సరిపోతుంది కుక్కర్లో. అంటే కుక్కర్ విజిల్స్ అంటే వెంట వెంటనే వస్తే కొంచెం లేట్ అవుతుంది, కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి. కొంచెం లేట్గా వచ్చిందనుకోండి 2 విజిల్స్కి అయితే అయిపోతుంది అనమాట. ఫైనల్గా మనం ఎప్పుడు పలావు, బిర్యానీ చేసినా సరే లాస్ట్ పెట్టుకుంటప్పుడు ఇట్లా ఉండలు ఉండలుగా రాకుండా ఉండాలంటే ఒకసారి బాగా మిక్స్ చేసి పై కిందికి కింది పైకి ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత మనం వడ్డించేసుకున్నామంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. లేదంటే మనం అలా చేయకుండా అట్లనే ఉంచామనుకోండి, రైస్ మొత్తం అయిపోయిన తర్వాత రెగ్యులర్గా మనం తినే రైస్ ఎలా ఉంటుంది, ఇట్లా గరిటెతో తీసినప్పుడు ఇట్లా ఉండల్లాగా వస్తుంది కదా, అలా ఉంటుందన్నమాట. అలా లేకుండా ఉండాలంటే గంజి అనేది గుంజుకున్న తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఉల్లిపాయలు అలాగే లెమన్ తోటి ఇంక ప్లేట్లో పెట్టేసుకొని తినేసేయడమే. మా వాళ్ళకైతే బాగా నచ్చిందనమాట. ఇంకా బాస్మతి రైస్తో చేస్తే ఏంటంటే ఫ్లేవరు కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. నార్మల్ మనం ఇంట్లో చేసుకునే డైలీ వండుకునే రైస్తో కాకుండా దీంతో చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక. సేమ్ బిర్యానీ లానే ఉంటుంది. ఆ పీసెస్ కూడా పిల్లలు చికెన్ ఇష్టపడే వాళ్ళకైతే కొంచెం చికెన్ ఫ్లేవరు టేస్ట్ అవి తిన్నట్టే ఉంటుందన్నమాట. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Thank you so much. Bye అండి.